సార్ చెప్పండి, ఈ వైసీపీ గవర్నమెంట్ అభివృద్ధి ఎలా ఉండింది ఈ నియోజకవర్గాల్లో?
సార్, వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి సూపర్ సార్. ప్రతి పేదవాడికి అందుతుంది, ప్రతి రూపాయి అందుతుంది. అమ్మ ఒడి కానీ, మళ్ళీ డ్వాక్రా కానీ, మళ్ళీ పిల్లలకి స్కూలు భోజనాలు కానీ బ్రహ్మాండంగా చేశాడండి. ఈసారి కూడా జగనే వస్తాడు. ఎందుకంటే నన్ను మీరు ఓటును నేను మంచి చేశానంటేనే మీరు ఓటు వేయండి అంటున్నాడు. ఒకటే మాట. ఇంతవరకు ఆ మాట అన్న నాయకుడు ఎవరు లేరు. సీఎం చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు చేశాడు. ఆ మాట ఎప్పుడన్నా అన్నాడా? మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయని అన్నాడా? అనలేదుగా. ఈ జగన్ అనే వ్యక్తి మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకేంటి ఓటు లేకపోతే లేదు అన్నాడు. అది సూపర్.
సంక్షేమ పథకాలు అన్నీ అందినాయి అనుకుంటా.
అన్నీ ప్రతి ఒక్కటి పేదవాడికి అందుతుందండి, ప్రతి ఒక్కటి పేదవాడికే.
కులం లేదు, మతం లేదు, ప్రతి ఒక్కటి అందుతుంది.
ఇప్పుడు నువ్వా ఉన్నోడా లేనోడా కాదు, ప్రతి ఒక్కటి సచివాలయంకి వెళ్ళటం, ప్రతి ఒక్కటి 5 నిమిషాలు అయిపోతుంది పని. ఇంత ముందర ఏదన్నా పింఛన్ ఇవ్వాలంటే 3 రోజులు ముసలోళ్ళు కూర్చోవాలా. ఇప్పుడు డోరు కొట్టిస్తున్నారు 5 ఇంటికల్లా. ఎవరండి ఇట్లా చేసేది?
టీడీపీ పొత్తును ఎలా చూడొచ్చు?